హాయ్ ఆల్, ఈ రోజు మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉన్న ఫంక్షన్ కారణంగా MuttonBiryani 5 కేజీలు ఎలా చేస్తారనేది నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. Welcome to my channel Fatimas Marvels. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో చివరి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, యమ్మీ యమ్మీ MuttonBiryani ఎలా చేస్తారో చూసేద్దాం పదండి. కట్టెల పొయ్యి మీద బిర్యానీ అంటే మామూలుగా ఉండదు మరి. ముందుగా మనం బ్రౌన్ ఆనియన్స్ని రెడీ చేసుకుందాం. దబ్రాలో ఆయిల్ వేసి ఆనియన్స్ని వేసుకోవాలి. 5 కేజీకి 1 కేజీ ఆనియన్స్ వరకు పడతాయి. అందులోనే గరం మసాలా అయిన లవంగాలు, చెక్క, యాలుకలు, మరాఠీ మొగ్గలు, స్టార్ అనాస పువ్వు కూడా తగినంత వేసుకోవాలి. మరొక వైపు ఎసరు కోసం దబరాలో వాటర్ వేసుకొని అందులో మసాలా దినుసులు ఇందాక చూపించినవి వేసుకోవాలి. మూత పెట్టి ఎసరు వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇందాక చూపించిన విధంగా బ్రౌన్ ఆనియన్స్తో పాటు జీడిపప్పు కూడా వేసి వేయించుకున్న తర్వాత లవంగాలు, చెక్క, ఇలాచీ కలిపిన మసాలా పౌడర్ మరియు మటన్ మసాలా పౌడర్ ఆ బ్రౌన్ ఆనియన్స్ మరియు జీడిపప్పులు మసాలా దినుసుల్లో కలిపి ఆ ఫ్లేవర్ వాటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం తీసుకున్న 5 కేజీల మటన్ని శుభ్రంగా కడిగి పెట్టుకొని నీటిని వార్చుకున్న తర్వాత మ్యాగ్నేట్ చేయడం కోసం అయితే రెడీ చేసుకున్నాం. తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్లో ఉప్పు, కారం తగినంత వేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న లవంగాలు, చెక్క, యాలకుల పౌడర్ మరియు మటన్ మసాలా పౌడర్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు ఒక 10 వరకు వేసి మనం తీసుకున్న 5 కేజీల మటన్కి హాఫ్ కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాము. ఈ మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ కలపడంలోనే టేస్ట్ అనేది ఉంటుందండి. ముక్కలకు ఎంత బాగా మసాలా పడితే బిర్యానీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి 2 నిమ్మకాయల రసం అయితే పిండాలి. ఈ పులుపు బాగా ముక్కలకు పట్టేలాగా ఇంకొకసారి చక్కగా కలుపుకొని ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు, కారాలు, మసాలాలు ఒకసారి చెక్ చేసి తగ్గితే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు 5 కేజీల మటన్కి 1.5 లీటర్ పుల్ల పెరుగుని తీసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న మటన్లో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న మటన్లోనికి ఇందాక ఏదైతే మనం బ్రౌన్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ ఉందో ఆ ఆయిల్ వేసుకొని కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి.
అన్నట్టు వీళ్ళు బిర్యానీ ఆర్డర్స్ కూడా తీసుకుంటారండి. మచిలీపట్నం చుట్టుపక్కల గ్రామాలకు ఆర్డర్ల మీద బిర్యానీ రెడీ చేసి సప్లై చేస్తూ ఉంటారు. ఈవెన్ విజయవాడ వరకు కూడా. మరి బందర్ బిర్యానీ అంటే ఆ మాత్రం స్పెషల్ ఉంటుంది కదా. మచిలీపట్నం చుట్టుపక్కల గ్రామాల వారు కానీ విజయవాడ వాళ్ళు కానీ ఒక్కరోజు ముందుగా అయినా సరే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసి ఆర్డర్స్ ఇచ్చుకోవచ్చు.
ఇంతకు ముందు మనం ఏవైతే మసాలా దినుసులు, ఉప్పు కలిపిన వాటర్ని పొయ్యి మీద పెట్టుకున్నామో ఆ వాటర్ ఎసరు వచ్చిన వెంటనే బియ్యం వేసి కలుపుకోవాలి. ఇక్కడ మనం 5 కేజీల మటన్కి 5 కేజీల బాస్మతి రైస్ని అయితే తీసుకోవడం జరిగింది.
ఇప్పుడైతే దమ్ ఇచ్చుకోవడానికి రైస్ 70% వరకు ఉడికిందండి. అలా 70% ఉడికిన రైస్ని ఏదైతే మనం మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ ఉందో ఆ మటన్ మీద బ్రౌన్ ఆనియన్స్ ఏవైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆ బ్రౌన్ ఆనియన్స్ లేయర్గా వేసి 70% ఉడికిన బాస్మతి రైస్ని ఒక లేయర్గా వేసుకోవాలి. దానిపైన బ్రౌన్ ఆనియన్స్ మసాలా పౌడర్ మళ్ళీ ఒక లేయర్గా వేసి రైస్ అనేది ఇంకో పొరలాగా వేసుకోవాలి. చివరి లేయర్లో ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్ అండి. తర్వాత మసాలా దినుసులు, జీడిపప్పులు కలిపిన బ్రౌన్ ఆనియన్స్ని మరొక లేయర్గా వేసుకొని మిగిలిన రైస్ని ఆ లేయర్ మీద వేసుకొని తగినంత వాటర్ని ఆ రైస్ మీద నాలుగు వైపులా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. ఇక్కడైతే లోటాన్నర వాటర్ వరకు వేసుకోవడం జరిగింది. ఇలా రెడీ చేసుకున్న మటన్ మరియు బాస్మతి రైస్ లేయర్స్ మిశ్రమాన్ని మనం దమ్ ఇవ్వడానికి పొయ్యి మీద పెట్టేద్దాం. ఇలా ఒక్క 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి లో ఫ్లేమ్లో 40 నిమిషాల వరకు దమ్ ఇవ్వాలి. ఇప్పుడైతే కట్టా ప్రిపేర్ చేసుకుందాం. బాండీ మీద నూనె వేసుకొని ఉల్లిపాయ, క్యారెట్, టమాటా, సొరకాయ, వంకాయ ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఆ నూనెలో వేసి మగ్గించుకోవాలి. ఇలా మగ్గుతున్న కూరగాయల మిశ్రమంలో మటన్ కొవ్వు వేసుకోవాలి.
అప్పుడే ఈ కట్టాకు అసలైన టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఒక పొయ్యి మీద కట్టా ప్రిపరేషన్స్, మరొక పొయ్యి మీద దమ్కి పెట్టిన బిర్యానీ సైమల్టేనియస్గా ఉడుకుతున్నాయి. కట్టాలోనికి కూరగాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఒక 10 పచ్చిమిరపకాయలు మధ్యలో చీల్చుకొని దానితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు, కారాలు సరిపడా వేసుకోవాలి. ముందుగా నానబెట్టి రసం తీసుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకొని పేస్ట్ చేసుకున్న పచ్చిశనగపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సినట్టుగా చిక్కగా కావాలంటే తక్కువ నీళ్లు, పల్చగా కావాలంటే ఎక్కువ నీళ్లు వేసుకొని ఈ స్టేజ్లో పులుపు, ఉప్పు, కారాలు సరిపోయాయో లేదో చెక్ చేసుకొని దానికి తగ్గట్టుగా మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం దమ్మిచ్చుకున్న బిర్యానీని ఒకసారి చెక్ చేసుకోవాలి. అడుగున ఉన్న రైస్ని పైకి, పైన ఉన్న రైస్ని అడుగుకి వచ్చేలాగా ఒక్కసారి కలియపెట్టుకోవాలి. రైస్ విరగకుండా జాగ్రత్తగా కలపాలి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ని పైన కొద్దిగా వేయాలి. మరొక వైపు కట్ట అయితే 2-3 పొంగులు వచ్చి నూనె అనేది రిలీజ్ అవ్వాలి. చివరగా దమ్మిచ్చిన బిర్యానీ మీద నెయ్యి యాడ్ చేసుకోవాలి. 5 కేజీల బిర్యానీకి పావు కేజీ నెయ్యి అయితే ఇక్కడ వేయడం జరిగింది. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు నెయ్యి వేసుకోవచ్చు.
మిగిలిన కొంచెం నెయ్యిని కట్టాలో కూడా వేసుకొని నూనె రిలీజ్ అయ్యే వరకు పొంగులు రానివ్వాలి. ఇప్పుడైతే మనం దమ్మిచ్చిన బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బిర్యానీ ఎలా కలపాలో చూడండి. ఈ బిర్యానీని కలపడంలోనే ఉందండి అసలైన టేస్ట్. బిర్యానీ కలపడం కూడా ఒక ఆర్ట్ మరి. ఇంతేనండి, వేడివేడిగా yummy yummy MuttonBiryani with కట్టా అయితే రెడీ అయిపోయింది.
Like, share, subscribe.